Hi hello welcome to our channel. Last వీడియోలో మనము herbarium, how to prepare herbarium, herbarium ఎలా తయారు చేయాలి, ఏ మొక్కలు తీసుకోవాలి అని మనం లాస్ట్ క్లాస్ అంటే లాస్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం చేద్దాము అంటే రికార్డు ఎలా వేయాలి, రికార్డు ఎలా వేయాలి, ఆ రికార్డులో మనము ఏ డయాగ్రామ్స్ వేయాలి అనేది మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. రికార్డుకి మనకి ఫైవ్ మార్క్స్ ఉంటాయి. ఈ ఫైవ్ మార్క్స్లో రికార్డు నీట్గా వేస్తేనే మనకు ఫైవ్కి ఫైవ్ వస్తూ ఉంటాయి. ఫ్రీగా వచ్చే మార్కులు మనం చెడగొట్టుకోవద్దు, ఓకేనా? ఎందుకనంటే మనకు తక్కువ అసలు బాటనీలో తక్కువ డయాగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఈజీ డయాగ్రామ్స్ ఉంటాయి. మనం కనుక మంచిగా డయాగ్రామ్స్ వేస్తే five by five by five వస్తాయి. వస్తే మనకి స్కోర్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే మరి రికార్డులో ఏమి వేయాలి, ఏ డయాగ్రామ్స్ని మనం డ్రా చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇంటర్మీడియట్ నుంచి ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది. ఆ క్వశ్చన్ బ్యాంక్లో ఉన్నటువంటి డయాగ్రామ్స్ని మాత్రం వేస్తే సరిపోతుంది. ఆ డయాగ్రామ్స్లో ఫస్ట్ మనం ఏం వేయాలంటే ప్లాంట్ టాక్సానమీ. ప్లాంట్ టాక్సానమీ అంటే ఈ టాక్సానమీలో అంటే వృక్ష వర్గీకరణ శాస్త్రం. ఈ వృక్ష వర్గీకరణ శాస్త్రంలో మనకి ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి మూడు కుటుంబాలకు సంబంధించినటువంటి డయాగ్రామ్స్ వేయాలి. అవేంటి అంటే ఫ్యాబేసి, సొలనేసి, లిలియేసి. ఈ ఫ్యాబేసీలో మనం ఏ డయాగ్రామ్స్ వేయాలి అంటే ఫ్యాబేసీకి సంబంధించినటువంటి టెప్రోషియా పర్పూరియా టైప్ స్టడీ ఉంటుంది. టైప్ స్టడీ అంటే నమూనా మొక్క, ఆ మొక్కకు సంబంధించినటువంటి డయాగ్రామ్స్ వేయాలి. ఇందులో ఫోర్ డయాగ్రామ్స్ ఉంటాయి. ఆ ఫోర్ డయాగ్రామ్స్ ఒకే షీట్లో వేయాలి. రికార్డ్ షీట్ అనేది ఉంటుంది. ఆ రికార్డ్ షీట్లో ఒకటే షీట్లో మనం ఫోర్ డయాగ్రామ్స్ని వేయాల్సి ఉంటుంది. ఏంటి ఆ డయాగ్రామ్స్ అంటే ట్విగ్ విత్ ఇన్ఫ్లోరిసెన్స్ అంటే పుష్ప విన్యాసంతో కూడినటువంటి కొమ్మ డయాగ్రామ్ వేయాలి. అలాగే నెక్స్ట్ ఎల్ఎస్ ఆఫ్ ఫ్లవరు, పుష్పం యొక్క నిలువు కోత, టిఎస్ ఆఫ్ ఓవరీ అంటే అండాశయం యొక్క అడ్డుకోత, అట్లాగే లాస్ట్కి ఫ్లోరల్ డయాగ్రామ్ అనేటటువంటి డయాగ్రామ్ని మనము వేయాల్సి ఉంటుంది. ఇది ఫ్యాబేసీకి సంబంధించినటువంటి డయాగ్రామ్స్. నెక్స్ట్ సొలనేసి. సొలనేసిలో మనకు టైప్ స్టడీ దతురా మెటల్ అనేది ఉంటుంది. అంటే ఉమ్మెత్తకు సంబంధించినటువంటి డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. ఈ డయాగ్రామ్లో కూడా same twig with inflorescence plus L S of flower, T S of ovary and floral diagram. ఈ నాలుగు డయాగ్రామ్స్ని ఒకే షీట్లో వేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నాలుగు డయాగ్రామ్స్ ఒకటే షీట్లో వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇదే టాక్సానమీలో లిలియేసి అనే మూడో కుటుంబం ఉంటుంది. ఈ లిలియేసికి సంబంధించినటువంటి ఆనియన్ టైప్ స్టడీ ఉంటుంది. ఆనియన్ టైప్ స్టడీని మనం చదవాల్సి వేయాల్సి ఉంటుంది, డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. సేమ్ ఇది కూడా onion with inflorescence and L S of flower and T S of ovary and floral diagram. ఇలా ఈ డయాగ్రామ్స్ వేయాల్సి ఉంటుంది. This is the first section. First section అంటే ఫస్ట్ వేయాల్సినటువంటి మూడు బొమ్మలు, అంటే త్రీ డయాగ్రామ్స్ ప్లాంట్ టాక్సానమీకి రిలేటెడ్గా ఉన్నటువంటివి. నెక్స్ట్ వచ్చేసి ఎనాటమీ, సెకండ్ సెక్షన్ అంటారు దీన్ని, రోమన్ లెటర్ టూ బి అంటారు. ఈ టూ బిలో మనకి ఫోర్ డయాగ్రామ్స్ ఉంటాయి. ఏంటంటే T S of dicot stem, T S of dicot stem, T S of monocot stem, T S of dicot root, T S of monocot root. అంటే ఏమిటి అంటే ఇందులో ద్విదళ బీజ కాండము అడ్డుకోత, ద్వి ఏకదళ బీజ కాండము అడ్డుకోత, ఏకదళ బీజ వేరు అడ్డుకోత, ద్విదళ బీజ వేరు అడ్డుకోత అని ఈ నాలుగు డయాగ్రామ్స్ ఉంటాయి. ఇక్కడ కూడా ఒక చిన్న టెక్నిక్ ఉంటుంది. ఏంది అంటే అక్కడ మనకి మాన్యువల్స్లో గ్రౌండ్ ప్లాన్ ఉంటుంది. గ్రౌండ్ ప్లాన్ వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ సెక్టార్ డయాగ్రామ్ మాత్రమే వేయాలి. సెక్టార్ డయాగ్రామ్ మాత్రమే వేయాలి. ఆ సెక్టార్ డయాగ్రామ్ని మంచిగా నీట్గా రికార్డ్ షీట్లో నీట్గా వేయాలి. ఒకవేళ వీలు పడితే ఆ డయాగ్రామ్ని ఎలా డ్రా చేయాలి అనేది కూడా నేను చేసి చూపిస్తాను, ఏది చూపిస్తాను, కాకపోతే కొంచెం టైం పట్టింది. ఇది సెకండ్ సెక్షన్కి సంబంధించినటువంటి రికార్డ్ షీట్లో వేయాల్సినటువంటి డయాగ్రామ్స్. నెక్స్ట్ థర్డ్ సెక్షన్లో వచ్చేసి లైవ్ ఎక్స్పెరిమెంట్స్. లైవ్ ఎక్స్పెరిమెంట్స్ అనేది ఉంటుంది. ఈ లైవ్ ఎక్స్పెరిమెంట్స్లో మనకి ఫోర్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. ఫిజియాలజీ ఎక్స్పెరిమెంట్స్ అని అంటారు వీటినే. అంటే శరీర ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రయోగాలు, మనం చేసి చూపించాల్సినటువంటి ప్రయోగాలు ఉంటాయి. ఈ ప్రయోగాలని మనము వేయాల్సి ఉంటుంది, డయాగ్రామ్స్ వేయాల్సి ఉంటుంది. ఇవి చాలా ఈజీగా ఉంటాయి. నాలుగు డయాగ్రామ్స్ ఉంటాయి, నాలుగు ప్రాక్టికల్స్ ఉంటాయి, నాలుగిటికి నాలుగు డయాగ్రామ్స్ వేయాల్సి ఉంటుంది. అందులో ఫస్ట్ది ఏంటిది అంటే మనకి ఈజీగా ఉండేటటువంటిది పొటాటో ఆస్మోస్కోప్. ఓకేనా? ఏంటిది? పొటాటో ఆస్మోస్కోప్ అంటే పొటాటోకు సంబంధించినటువంటి డయాగ్రామ్స్ ఉంటాయి, ఆస్మోస్కోప్కు సంబంధించినటువంటి డయాగ్రామ్స్ ఉంటాయి మన మాన్యువల్లో. అలాగే నెక్స్ట్ వన్ ప్లాస్మోలైసిస్. ప్లాస్మోలైసిస్ కూడా చిన్న డయాగ్రామే, పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి నెక్స్ట్ ట్రాన్స్పిరేషన్ ప్రూవ్ అంటే with the help of to litmus paper అంటే క్రొ దాన్ని that is call the దాన్ని మనం ఏమనొచ్చు అంటే trans cobalt chloride paper method, cobalt chloride paper విధానము అనేటటువంటి ప్రయోగం ఉంటుంది. ఆ ప్రయోగానికి సంబంధించినటువంటి చిన్న డయాగ్రామే ఉంటుంది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఇది వెయ్యాలి. Next last one chromatography. Chromatography అనేటటువంటి ఎక్స్పెరిమెంట్ ఉంటుంది. ఆ క్రోమటోగ్రఫీకి సంబంధించినటువంటి డయాగ్రామ్ని మనం వేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇవి ఫస్ట్ది ఏంటిది మనం చెప్పుకుంది టాక్సానమీకి సంబంధించినటువంటి త్రీ డయాగ్రామ్స్, నెక్స్ట్ ఎనాటమీకి సంబంధించినటువంటి four diagrams, next live experiments అంటే ఫిజియాలజీ ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి నాలుగు ఎక్స్ప ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన ఫోర్ ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి డయాగ్రామ్స్ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఫోర్త్ వన్ ఏంటిది అంటే స్పాటర్స్, అంటే మనకు అప్పటికప్పుడే రాయాల్సినటువంటివి ఉంటాయి. ఇవి కూడా మనకి నైన్త్ క్వశ్చన్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫార్టీ టూ వరకు ఎండ్ అవుతాయి. నైన్త్ క్వశ్చన్ అంటే ఫస్ట్ ఏముంటాయి అంటే స్పాటర్స్లో వెజిటేటివ్ మార్ఫాలజీ. ఈ వెజిటేటివ్ మార్ఫాలజీ మీన్స్ శాకీయ స్వరూపము, శాకీయ స్వరూపము స్వరూప శాస్త్రానికి సంబంధించినటువంటి ఓన్లీ అవుట్లెట్స్. ఇందులో మనకి ఏముంటుందంటే ఫస్ట్ది స్టోరేజ్ రూట్ క్యారెట్ డయాగ్రామ్ వేయాలి, ఓన్లీ సింగిల్ డయాగ్రామే వేయాలి. Next next epiphytic root Vanda diagram వేయాలి, ఎపిఫైటిక్ రూట్ వాండా డయాగ్రామ్ వేయాలి. నాడ్యులర్ రూటు అకిరా అరాకిస్ అంటే వేరుశెనగ డయాగ్రామ్కి సంబంధించినటువంటిది రూట్స్ వేయాలి. రైజోమ్ జింజర్ కొమ్ము డయాగ్రామ్ వేయాలి. నెక్స్ట్ కామ్ కొలకేషి అంటే చామగడ్డ డయాగ్రామ్ వేయాలి. Stem tuber potato potato diagram వేయాలి. నెక్స్ట్ బల్బు ఆనియన్ డయాగ్రామ్ వేయాలి. Next stem ten stem tendril Passiflora అంటే ఫ్యాసియోఫ్లోరాకి సంబంధించినటువంటి డయాగ్రామ్ వేయాలి కా ఉంటుంది. నెక్స్ట్ థాన్ బోగన్ విలియా అంటే కాగిత పూల చెట్టుకు సంబంధించినటువంటి చిన్న కొమ్మ వేయాలి. నెక్స్ట్ థాన్ థాన్ అయిపోయింది bougainvillea. Next upset pistia diagram వేయాలి. Next phylloclade Opuntia Opuntia diagram వేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి phyllode phyllode Cassia Acacia melanoxylon Acacia మెలనోజైలానికి సంబంధించినటువంటి diagram add. Reproductive leaves Bryophyllum, next trap leaves Nepenthes. These are the vegetative morphology syllabus. Vegetative మార్ఫాలజీకి సంబంధించినటువంటి డయాగ్రామ్స్ వేయాలి. ఇట్లా చదువుకుంటూ పోతే మీకు ఏమర్థమవుతుంది అనుకుంటున్నారో తర్వాత నేను మళ్ళీ వీటి గురించి డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, నెక్స్ట్ వెజిటేటివ్ మార్ఫాలజీ అయిపోయిన తర్వాత రీప్రొడక్టివ్ మార్ఫాలజీ, ప్రత్యుత్పత్తి స్వరూప శాస్త్రానికి సంబంధించినటువంటి వేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి వర్టిసెల్లా స్టార్ ల్యూకస్ డయాగ్రామ్ వేయాలి. సయాతియము Euphorbia, Hypanthodium Ficus, next berry tomato, next Hesperidium citrus, pepo pepo వచ్చేసి మనము డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. పోమ్ యాపిల్, డ్రూప్ కోకోనట్ వేయాల్సి ఉంటుంది. పెపో అంటే కుకుంబర్, కుకుంబర్కి సంబంధించినటువంటి డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. Next algae and fungi, algae and fungi. ఈ ఆల్గే ఫంగి అంటే శిలీంధ్రాలు శైవలాలు, శిలీంధ్రాలు శైవలాలకు సంబంధించినటువంటి డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. ఇందులో Nostoc vegetative filament, only vegetative filament వేయాలి. నాన్ స్టాక్ యొక్క శాఖీయ భాగము, శాఖీయ తంతువు, శాఖీయ తంతువుకు సంబంధించినటువంటి డయాగ్రామ్ వేయాలి. స్పైరోగైరా ఆల్గే, స్పైరోగైరాకి సంబంధించినటువంటి ఆల్గే మొక్క వేయాలి. నెక్స్ట్ రైజోఫస్ ఫంగి, అగా అగారికస్ అగారికస్ బెసిడియోకార్ప్ అనేటటువంటి వాటికి సంబంధించినటువంటి డయాగ్రామ్ వేయాలి. నెక్స్ట్ బ్రయోఫైటా అండ్ టెరిడోఫైటా, బ్రయోఫైటాకి సంబంధించినటువంటిది మరియు టెరిడోఫైటాకి సంబంధించినటువంటి డయాగ్రామ్స్ మనం వేయాల్సి ఉంటుంది. ఇందులో ఏమి వేయాలి అంటే మార్కన్షియా థాలస్, మార్కన్షియా యొక్క థాలస్ బొమ్మ వేయాలి. నెక్స్ట్ ఫినేరియా, ఈ gametophytic plant with sporophyte, with sporophyte diagram వేయాలి. Next Pteris Selaginella and sorry Pteris sporangio plant, sporangiophyte plant and next Selaginella sporangiophytic plant. And next gymnosperms and angiosperms, Cycas microsporophyll, Cycas micro megasporophyll and Pisum plant, pea plant, Pisum అంటే పీ ప్లాంట్. నెక్స్ట్ జియా అంటే కార్న్ ప్లాంట్ డయాగ్రామ్స్ వేయాలి. ఈ డయాగ్రామ్స్ని మనము రికార్డులో వేయాల్సి ఉంటుంది. రికార్డ్ షీట్లో నీట్గా మనం బైండింగ్ చేసే దానికి పక్క నుంచి వేయాలి. ఓకేనా? వీటిలో కూడా సింగిల్ సింగిల్ డయాగ్రామ్ ఉంటుంది. మరి ఏ మాన్యువల్ మనకు బాగుంటుంది సార్, దేనికి ఏ మాన్యువల్లో మనకు కరెక్ట్గా ఉంటుంది అంటే మనం ఏ మాన్యువల్ తీసుకున్నా కానీ అందులో నీట్గానే ఉంటాయి. ఎక్కువగా స్కోరర్ ప్రిపేర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. బీజేఎస్ అయినా పర్వాలేదు, విక్రమ్ అయినా పర్వాలేదు, స్కోరర్ అయినా పర్వాలేదు. అన్నింటిలో కూడా మనకి ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది. ఆ క్వశ్చన్ బ్యాంకు సంబంధించినటువంటి వాటిలో ఉన్న డయాగ్రామ్స్ మాత్రమే వేయాలి, ఇంకెక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఓకే, మరి ఇప్పుడు డయాగ్రామ్స్ వేసాము. మరి ఇంటర్లీవ్స్ ఎలా రాయాలి అంటే లోపల వైట్ పేపర్స్ పెట్టి రాయాలి. ఆ వైట్ పేపర్స్ని ఏం రాయాలి, ఎట్లా రాయాలి, ఎంత మ్యాటర్ రాయాలి, మరి చాలా మ్యాటర్ ఉంటుంది, ఆ మ్యాటర్ అంతా రాయాలా సార్ అని మీకు డౌట్ రావచ్చు. దానికి సంబంధించింది మనము ఈ వీడియోలోనే కంటిన్యూ చేద్దాం. సారీ, టైం ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. Thank you.